Mini ప్రపంచానికి స్వాగతం. ఈరోజు యూపీఎస్సిలో 146వ ర్యాంక్ సాధించిన చల్లా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి రావటం జరిగింది. ఈ మధ్యకాలంలో జరిగిన విడుదలైన ఫలితాల్లో వారు ఒక మంచి ర్యాంకును సాధించి ఐపీఎస్కి ఎంపికయ్యారు. ఈ సివిల్స్ ప్రయాణంలో వారు ఎదుర్కొన్న అనుభవాలు, ఎవరైతే సివిల్స్కి ప్రిపేర్ కావాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి వారి ద్వారా ఇచ్చే సలహాలు, సూచనల గురించి తెలుసుకునేందుకు ఇంటర్వ్యూ ఏర్పాటు చేయడం జరిగింది. వారిని అడిగి వారి యొక్క అనుభవాలతో పాటుగా ఎటువంటి మెలకువలు పాటించాలనే విషయాలను కూలంకషంగా తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
మీరు సివిల్స్కి ప్రిపేర్ అయిన తర్వాత ఎన్ని అటెంప్ట్లు చేశారు దాంట్లో మంచి ర్యాంకు సాధించడానికి?
సో నేను ముఖ్యంగా 2021 నుంచి సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నానండి. సో 22లో ఒక అటెంప్ట్ ఇచ్చాను. సో ఆ అటెంప్ట్లో ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యి మెయిన్స్లో క్వాలిఫై అవ్వలేదు. తర్వాత 23లో అటెంప్ట్లో ప్రిలిమ్స్ క్వాలిఫై, మెయిన్స్ కూడా క్వాలిఫై, ఇంటర్వ్యూ దాకా వెళ్ళాను. సో తర్వాత ఆ అటెంప్ట్లో ఇంటర్వ్యూలో కొంచెం తక్కువ మార్కులు రావడం వల్ల మళ్ళీ నెక్స్ట్ అటెంప్ట్ ఇవ్వాల్సి వచ్చింది. సో మన రీసెంట్గా జరిగిన 2024 అటెంప్ట్లో నేను మళ్ళీ మొత్తం ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ కూడా బాగా పెర్ఫామ్ చేసి 146వ ర్యాంకు సాధించగలిగాను.
అంటే సివిల్స్ అంటే అది చాలా ఎలాబరేట్గా సబ్జెక్ట్ అంతా కూడా చాలా విస్తృతంగా చదవాలి, లోతుగా వెళ్ళి చదవాలని చెప్తూ ఉంటారు. అసలు ఎన్ని రకాల సబ్జెక్టులు ఉంటాయి?
ఎస్, ముఖ్యంగా ఈ సివిల్ సర్వీస్ అనే ఎగ్జామ్లో 3 పార్ట్స్ ఉంటాయండి. ఫస్ట్ పార్ట్ వచ్చేసి ప్రిలిమ్స్. అది అందులో మనకి 2 పేపర్స్ ఉంటాయి. ఫస్ట్ మార్నింగ్ పేపర్ వచ్చేసి జనరల్ స్టడీస్ పేపర్ అని, అందులో మనకి ఒక 7-8 సబ్జెక్ట్స్ ఉంటాయండి ముఖ్యంగా. అందులో మనకి history, polity, geography, economy, environment, science and tech, ఇంకా కరెంట్ అఫైర్స్ అని ఇన్ని పార్ట్స్ ఉంటాయి. ఆఫ్టర్నూన్ పేపర్ వచ్చేసి సీశాట్ పేపర్ అంటారు దాన్ని. ముఖ్యంగా అందులో మనకి యాప్టిట్యూడ్ ఉంటాయండి, mathematics, aptitude and English comprehensions ఇవి ఉంటాయి. అది ఆబ్జెక్టివ్ టైప్ ఆఫ్ ఎగ్జామ్ అండి. అది మనం క్వాలిఫై అయితే మనకి 3 మంత్స్ తర్వాత మెయిన్స్ పరీక్షలు ఉంటాయండి.
ఓకే.
మెయిన్స్ వచ్చేసి మనకి డిస్క్రిప్టివ్ ఎగ్జామ్స్ అండి. సో మనము ముఖ్యంగా అందులో 9 పేపర్లు ఉంటాయండి. ఆ 9 పేపర్లలో 2 క్వాలిఫైయింగ్ పేపర్లు అండి. లాంగ్వేజెస్ పేపర్ అంటే మనకి ఇంగ్లీష్ కంపల్సరీ పేపర్ ఒకటి ఉండిద్ది. నేను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి కాబట్టి నాకు తెలుగు కంపల్సరీ క్వాలిఫైయింగ్ పేపరు. ఈ 2 పోగా మనకి 7 పేపర్లు ఉంటాయి. ఆ 7 వచ్చేసి మనకి ఎస్ఏ పేపర్ ఒకటి ఉండిద్దండి. మొదటి రోజు ఎగ్జామ్ మనకి ఎస్ఏనే, తర్వాత రోజు మనకి GS1, GS2 అని ఉంటాయి. అందులో కూడా మనకి ప్రతి GS3, GS4 మళ్ళీ మనకు ఆప్షనల్ అని ఉండిద్దండి. చాలామంది వారి ఇంట్రెస్ట్ బట్టి ఆప్షనల్ పేపర్ని ఎంపిక చేసుకుంటారు. నా ఆప్షనల్ వచ్చేసి నేను ఆంథ్రపాలజీ ఎంపిక చేసుకున్నాను. ఇట్లా మనకి ప్రతి సబ్జెక్ట్లో కూడా మళ్ళీ ఇంకా సబ్ టాపిక్స్ అని చాలా టాపిక్స్ ఉంటాయండి.
అంటే మీరు అసలు ఈ ప్రిపరేషన్ మొదలుపెట్టిన తర్వాత సివిల్స్కి వెళ్ళాలన్న ఆలోచన వచ్చిన తర్వాత అసలు ఎన్ని గంటలు చదివేవాళ్ళు? ఎందుకంటే నేను చాలామంది సివిల్స్కి ఎంపికైన వాళ్ళు కానీ లేదా ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కానీ చెప్పిన ఇంటర్వ్యూస్లో నేను చదివింది విన్నది ఏమిటంటే, రోజుకు 18 గంటలు చదివేవాళ్ళం, 21 గంట చదివేవాళ్ళం చెప్తూ ఉంటారు. అంటే తెలియదు, అట్లా కష్టపడాలి.
అవును.
అసలు మీరు ఎన్ని గంటలు చదివేవాళ్ళు?
నేను ముఖ్యంగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఈ సిలబస్ అంతా కవర్ చేయడానికి ఎక్కువ గంటలు సమయం కేటాయించాల్సి వచ్చేది. సో అప్పట్లో స్టార్ట్ చేసిన టైం ఆ సిలబస్ అంతా కవర్ చేయడానికి ఒక 10 నుంచి 12 గంటలు చదివేవాడిని. తర్వాత క్రమక్రమేణా రివిజన్స్ సేమ్ సిలబస్ కాబట్టి ఇంకా మనకి అది సెన్సిటివైజ్ అయిపోయింది ఆ టాపిక్స్ అన్నీ, ఆ సబ్జెక్ట్స్ అన్నీ. అప్పుడు మనకి టైం తక్కువ పడిద్దండి. సో ఏదైనా మనం 5 గంటల నుంచి ఒక 7 గంటల దాకా రోజు చదివితే చాలు అని నా ఉద్దేశం.
5 గంటల నుంచి 7 గంటలు.
7 గంటల దాకా.
అంటే ఇప్పుడు మామూలుగా ఓ ప్రణాళిక ప్రకారంగా ముందుకెళ్తారా? మా పరీక్ష మొదలయ్యేటప్పుడు ఎంత చదవాలి, పరీక్ష దగ్గరకు వచ్చిన తర్వాత ఎంతసేపు చదవాలనే ప్రణాళికాబద్ధంగా ఏమన్నా అట్లా వేసుకొని ముందుకెళ్తారు?
అవును. అవునండి. ఇప్పుడు ఎగ్జామ్ దగ్గరకు వచ్చే కొద్దీ మనం కేటాయించాల్సిన సమయం కూడా పెరుగుతుంది. సో అది మ్యాక్సిమం రివిజన్ చేయడానికి ఎగ్జామ్ దగ్గరకు వచ్చే టైంకి కూడా దగ్గర దగ్గర ఒక 10 గంటలకి అటు ఇటు చదవటం అనేది ఉత్తమం.
అంటే మీరు ఇదివరకు ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పారు, సివిల్స్లో ర్యాంకు సాధించాలంటే హార్డ్ వర్కే కాదు స్మార్ట్ వర్క్ కావాలి. ఏంటి అసలు ఆ స్మార్ట్ వర్క్ ఏంది, హార్డ్ వర్క్ ఏంది? ఇది కూలంకషంగా.
అవును. ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు మనం అన్నీ చదవాలా సివిల్స్ అనేది అదొక మనం సాధించలేనిది అనే ఒక అపోహ ఉందండి. కానీ సివిల్ సర్వీసెస్లో ఉన్న మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అండి, మనం ప్రతి పార్ట్కి సిలబస్ వాళ్ళు యూపీఎస్సి అనే ఆర్గనైజేషన్ ప్రతి ఎగ్జామ్ పార్ట్కి సిలబస్ అనేది వాళ్ళు బాగా రిలీజ్ చేసి చాలా డిఫైన్డ్ సిలబస్ ఉండిద్దండి. సో మనం ఆ సిలబస్ ప్రకారం ప్రిపేర్ అయ్యి యూపీఎస్సి వాళ్ళు ముందు ముందు సంవత్సరాల్లో అడిగిన క్వశ్చన్స్ అవన్నీ చూసి ఆ వేలో ప్రిపేర్ అవటమే ఒక విధంగా స్మార్ట్ వర్క్ చేయటం అండి.
అంటే గతంలో ప్రీవియస్గా వాళ్ళు ఏదైతే వచ్చినాయో వాటిని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసే అవకాశం ఉందండి. అదే ప్రశ్నలు మామూలుగా మనం 10th class intermediate last time ఏ పేపర్ వచ్చిందనేది చూసుకొని కొంతమంది ప్రిపేర్ అవుతూ ఉంటారు.
అవును.
వాటిలో కొన్ని ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంది. అంటే యూపీఎస్సి లాంటి దాంట్లో కూడా అట్లా వచ్చే అవకాశం ఉంది.
ప్రిలిమ్స్లో అయితే ఆ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ అడుగుతారండి. కానీ ప్రిలిమ్స్ సిలబస్ వచ్చేసి చాలా పెద్దదండి. సో ప్రిలిమ్స్లో మనకి చాలా ఎక్కువ ఇన్ఫర్మేషన్ చదవాలి. సో దాంట్లో నుంచి రిపీట్ అయ్యేది చాలా తక్కువగా ఉంటాయి. అందులో కూడా చాలా క్వశ్చన్స్ క్రమక్రమేణా ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాయి. ఎందుకంటే మనకి కొన్ని సబ్జెక్ట్స్ ఉంటాయండి, అందులో హిస్టరీ ఒకటి, జియోగ్రఫీ ఒకటి. అవి హిస్టరీ అనేది స్టాటిక్ సబ్జెక్ట్ కదా, సో కొన్ని క్వశ్చన్స్ రిపీట్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ టాపిక్స్ అనేది మెయిన్స్లో మనకి రిపీట్ అవుతాయండి. ఎందుకంటే మెయిన్స్లో ఈ ప్రతి పేపర్కి ఒక ఒక 20 టాపిక్స్ UPSC syllabus defined ఉండిద్దండి. ఆ టాపిక్ నుంచే క్వశ్చన్స్ అడుగుతారండి. సో ఆ టాపిక్లో ఇయర్స్, అది ఇయర్ ఏమన్నా కొత్త రీసెంట్ డెవలప్మెంట్స్ ఏమన్నా జరిగినా, సో ఆ టాపిక్కి కుదించి వేరే వేరేలా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. సో ఆ టాపిక్ రిపీట్ అయిద్దండి.
అంటే అసలు ఇంటర్వ్యూ పార్ట్ ఎట్లా ఉంటుందండి? ఇంటర్వ్యూ జరిగే పద్ధతి, దానికి కూడా మళ్ళీ సపరేట్గా ప్రిపరేషన్ కావాలా మీరు?
అంటే ఇంటర్వ్యూ మనకి సెలెక్ట్ అవ్వగానే మనల్ని డీటెయిల్ అప్లికేషన్ ఫామ్ అని ఫిలప్ చేయమంటారండి. అందులో మన చిన్నప్పటి నుంచి మన ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్, మన హాబీస్, ఇంట్రెస్ట్స్ అవన్నీ మనం ముందే ఫిలప్ చేస్తాము. సో మనము వాటి మీద గ్రిప్ సాధించేలాగా ప్రిపేర్ అవ్వాలి. దాంతోపాటు మనము కరెంట్ అఫైర్స్ మీద చాలా పట్టు సాధించాలండి. ముఖ్యంగా మనకి ఇంటర్వ్యూ తేదీ మనకి ముందే తెలుస్తుందండి. ఆ తేదీకి ఒక 2-3 నెలల ముందు జరిగే కరెంట్ అఫైర్స్ అన్నీ బాగా పట్టు సాధించాలి.
కరెంట్ అఫైర్స్.
అప్పుడు ముఖ్యంగా చాలామంది చేసేది ఏంటంటే అండి, ఒక 2-3 న్యూస్ పేపర్స్ చదువుతారు. ముఖ్యంగా జనరల్గా అయితే సివిల్ సర్వీసెస్లో ఒక న్యూస్ పేపర్ చదివితే సరిపోయింది. ఆ ఇంటర్వ్యూ ప్రిపరేషన్ కోసం అవగాహన పట్టు సాధించడానికి కరెంట్ అఫైర్స్ మీద 2-3 న్యూస్ పేపర్స్ చదవాలి.
ఇంకా మీకు ఇంటర్వ్యూలో ఎదురైన అనుభవాల గురించి ఏదైనా, అంటే అక్కడ వాళ్ళు అడిగిన ప్రశ్నలు కానీ, మామూలుగా భాషాపరమైన విషయాల్లో కానీ, లేదా మీ హాబీస్కి సంబంధించిన విషయాల్లో మీరు అక్కడ ప్రత్యేకంగా ఒక కొత్త అనుభవం ఏదై ఎదుర్కొన్న పరిస్థితి ఏదైనా ఉందా?
అవును. ముఖ్యంగా నా ఇంటర్వ్యూ అంతా నా ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్, నేను స్పోర్ట్స్ ఎక్కువ ఆడతానండి. సో స్పోర్ట్స్ మీద వాళ్ళు క్వశ్చన్స్ అడిగారు. తర్వాత నా హాబీస్, ఇంట్రెస్ట్ మీద క్వశ్చన్స్ అడిగారు. అండ్ నేను నా ఇంటర్వ్యూ టైంకి మన కరెంట్ అఫైర్స్లో ఇండియా చైనా గురించి, డొనాల్డ్ ట్రంప్ గురించి బాగా న్యూస్లో ఉంది. సో వాటి మీద నన్ను ఎక్కువ ప్రశ్నలు అడిగారు.
మీరు మొత్తం 3 సార్లు ప్రయత్నం చేశానని చెప్తున్నారు.
అవును.
మూడోసారి విజయం సాధించానన్నారు. అంటే మీరు మిగిలిన 2 సార్లు అసలు ఎక్కడ ఫెయిల్ అయ్యారు? అంటే అది ముందుకు వెళ్ళటానికి మిగిలిన 2 సార్లు ఎక్కడ ఫెయిల్ అయ్యారు?
అవును. ముఖ్యంగా నేను మొదటి ప్రయత్నంలోనే నేను ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యాను. సో అప్పటికి నేను mains answer writing and optional పార్ట్లో కొంచెం పట్టు సాధించలేకపోయాను అప్పటికి. సో అక్కడ నాకు మెయిన్స్లో పోయింది. రెండవ ప్రయత్నంలో మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ మను ఆప్షనల్ మీద కూడా పట్టు సాధించి నా ప్రయత్నం ఇచ్చాను. అక్కడ కొంచెం ఇంటర్వ్యూలో కొంచెం తక్కువ మార్క్స్ వచ్చి నాకు ర్యాంక్ రాలేదు. మూడో ప్రయత్నంలో ఈ ఎక్స్పీరియన్సెస్ అన్నీ నేను తీసుకొని క్రోధీకరించి కంపైల్ చేసి నేను ఒక పద్ధతిగా చదివానండి.
క్రోడీకరించుకొని.
ప్రతి పార్ట్కి కావాల్సినంత ఎఫర్ట్ పెట్టి నేను నా బెస్ట్ అటెంప్ట్ ఇచ్చాను. ఆ బెస్ట్ అటెంప్ట్లో నాకు 146 ర్యాంక్ వచ్చింది.
అంటే సహజంగా అండి, ఇప్పుడు చాలామంది దగ్గర వినేది ఏమిటంటే మేము మెయిన్స్ దాకా వెళ్ళాము, ఇంటర్వ్యూలో పోయింది. ఈరోజు నేను ఒక ఆఫీసర్ని కూడా కలిస్తే ఆయన చెప్పిన సంగతి ఏంటంటే, నేను మెయిన్స్ పాస్ అయ్యాను, ఇంటర్వ్యూకి వెళ్ళాను, ఇంటర్వ్యూలో పోయిందని చెప్పారు.
అవును.
అంటే ఇంటర్వ్యూ అంత టఫ్గా ఉంటుందా సివిల్స్లో ఇంటర్వ్యూ అంత? ఎందుకంటే మామూలుగా యూట్యూబ్ వీటిల్లో చూసినప్పుడు వాళ్ళు యూపీఎస్సీ వాళ్ళు కొన్ని వీడియోస్ విడుదల చేస్తారు, వరుసన నలుగురు ముగ్గురు కూర్చొని వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అంటే అది అంత టఫ్గా ఉంటుందా ఇంటర్వ్యూ, ఎట్లా ఉంటుంది?
సో యూట్యూబ్లో మనం చూసేదానికన్నా చాలా భిన్నంగా ఉండిద్దండి original interview. So UPSC board members చాలా కార్డియల్గా ఉంటారు, మనల్ని చాలా బాగా కంఫర్టబుల్ చేసే వాళ్ళు క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. అది ఒక క్రాస్ ఫైర్ క్వశ్చన్స్ లా కాకుండా ఒక నార్మల్ కాన్వర్జేషన్ లాగా అయిద్దండి వాళ్ళతో. సో వాళ్ళు మన డాఫ్ గురించి మంచి క్వశ్చన్స్ అడుగుతారు, మనల్ని కంఫర్టబుల్ చేసి మనం మన బెస్ట్గా పెర్ఫామ్ చేసేటట్టే వాళ్ళు కృషి చేస్తారండి. సో అట్లా ఉంది.
అంటే ఇప్పుడు చాలామంది సివిల్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. మీరు ఆల్రెడీ దాంట్లో సక్సెస్ సాధించారు కాబట్టి వాళ్ళకి మీరు ఇవ్వాలనుకునే అమూల్యమైన సలహాలు ఏమైనా ఉన్నాయా?
2-3 సలహాలు ఉన్నాయండి. సో ప్రిలిమ్స్కి ఎక్కువ రివిజన్స్ చేయాలండి. మెయిన్స్కి వచ్చేసరికి ఆన్సర్ రైటింగ్ అండ్ ఆప్షన్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలండి. సో ఎందుకంటే మెయిన్స్ మనకి అదొక మ్యారథాన్ లాగండి. ఒక 10 డేస్లో ఉండిద్ది ఎగ్జాము, 9 పేపర్స్ ఉంటాయి. సో ఎంత ఆన్సర్ రైటింగ్ చేసి ఎండ్యూరెన్స్ పెంచుకొని అంత బాగా ప్రిపేర్ అయితే అంత బెస్ట్. ఇంటర్వ్యూ టైంకి మన డాఫ్ మీద ఎక్కువ వర్క్ చేయాలి. ఇవి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో నేను ఇచ్చే సజెషన్స్. ఇంకా ఏంటంటే అండి, ఫస్ట్ 3 అటెంప్ట్స్ దాకా మీరు యూపీఎస్సీ మీదే ప్రిపేర్ అవ్వచ్చు. తర్వాత కొద్దీ రిస్క్ పెరుగుతుందండి. సో మనం వేరే ఎగ్జామ్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఒక బ్యాకప్ ఉంచుకొని యూపీఎస్సీ ప్రిపేర్ అవ్వటం అనేది ఉత్తమం అని నేను భావిస్తానండి.
అంటే బ్యాకప్ అంటే మీరు చెప్పేది ఏదన్నా చేసుకుంటా అట్లా?
అవునండి, ఎందుకంటే మనకి ఫస్ట్ 2 అటెంప్ట్స్ మనము ఫుల్ ఫ్లెజ్గా యూపీఎస్సీ కేటాయించవచ్చు.
ఓకే.
తర్వాత వచ్చేసరికి మనము వేరే ఎగ్జామ్స్ బ్యాకప్ చేయాలండి. ఎందుకంటే ఎగ్జామ్ వచ్చేసి మనము ఎన్ని అనుకున్నా కొంచెం అన్ప్రిడిక్టబుల్ ఉండిద్దండి. ప్రతి స్టేజ్ ఆఫ్ the ఎగ్జామ్లో కూడా కొంచెం అన్ప్రిడిక్టబిలిటీ ఉండిద్ది. మనం మన జాగ్రత్తలో మనం ఉండి మనం బ్యాకప్ ఉంచుకుంటే బెస్ట్ అండి. బ్యాకప్ అంటే ఏదైనా ఉద్యోగం చేసుకుంటా, వేరే ఎగ్జామ్స్కి అప్లై చేసుకొని, వేరే ఎగ్జామ్స్ రాసుకొని జాబ్ తెచ్చుకొని తర్వాత మనం యూపీఎస్సీ మీద ఫుల్ ఫ్లెజ్గా కాన్సన్ట్రేట్.
ఓకే. వాటిని చేసుకుంటా కూడా దీన్ని ప్రయత్నం చేయాలి. పూర్తిగా ఇంటి మీద తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా, రేపటి రోజున అసలు ఏమీ లేదు అనే ఒక డిప్రెషన్లోకి వెళ్ళకుండా.
అవునండి,
అంటే చాలామంది డిప్రెస్ అవుతారు ఒకవేళ ఈ ఇంటర్వ్యూలు వీటన్నిటిలో అక్కడ దాకా వెళ్ళి వెనక్కి వచ్చిన వాళ్ళు చాలామంది మానసిక సంఘర్షణకు లోనవుతారని అంటారు.
అవునండి.
అటువంటిది అంత ఒత్తిడి ఉంటుందండి ఖచ్చితంగా?
అంటే మీరు అన్నది కరెక్టే అండి. చాలామంది ఎందుకంటే మనము సపోజ్ ఇంటర్వ్యూ దాకా వెళ్ళి మనకి ర్యాంక్ రాకపోతే మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలి అనే ఉండిద్ది కదండి. సో దానివల్ల కొంచెం ప్రెషర్, స్ట్రెస్ అనేది ఉండిద్ది. అందులోనూ కొంచెం ఇయర్ ఆన్ ఇయర్ అటెంప్ట్స్ పెరిగే కొద్దీ ఆ స్ట్రెస్ అనేది ఉండిద్ది. అందువల్లనే కొంచెం వేరే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతా, మనము వేరే జాబ్లో జాయిన్ అయ్యి అట్లా బ్యాకప్ ఉండి దాంతోపాటు మనం యూపీఎస్సీ చేసుకోవటం అనేది బెస్ట్.
ఒత్తిడి అవుతుంది. అంటే ఇంకొక చివరిగా ఒక ప్రశ్న అండి. అసలు ఇది ఈ సివిల్స్లో ప్రిపేర్ ర్యాంకులు సాధించడం కానీ లేదా సక్సెస్ కావటం కానీ ఇది ఎవరికి ఎక్కువగా ఈజీగా ఉంటుంది అంటారు? అంటే టెక్నికల్ సైడ్ చదివిన వాళ్ళకి ఈజీగా ఉంటుందా, లేదా ఈ ఆర్ట్స్ ఇటువంటి సబ్జెక్టులు చదివిన వాళ్ళకి ఎక్కువ ఈజీగా ఉంటుందా?
మనం అలా చెప్పలేమండి. ఎందుకంటే ప్రతి పార్ట్ ఆఫ్ the ఎగ్జామ్లో కొంతమందికి అడ్వాంటేజ్గా ఉండొచ్చు. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఆర్ట్స్ అను మనకి హ్యుమానిటీస్ చదివిన వాళ్ళకి డిస్క్రిప్టివ్ ఈజీగా ఉండిద్ది అంటారు మెయిన్స్ పార్ట్. కొంచెం ప్రిలిమ్స్లో సీశాట్ పార్ట్ అనేది కొంచెం బీటెక్ చేసి ఇట్లా మ్యాథమెటిక్స్ మీద పట్టు ఉన్న వాళ్ళకి కొంచెం ఈజీగా ఉండిద్ది అంటారు. కానీ మనము ర్యాంక్ లిస్ట్ తీసి చూసుకుంటే అందరూ ఈక్వల్గానే ఉంటారండి. హ్యుమానిటీస్ చేసిన వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళు, అట్లా అందరూ మెడిసిన్ చేసిన వాళ్ళు ఉంటారు, సిఏ చదివిన వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు, లా చేసిన వాళ్ళు ఉంటారు.
ఓకే. అందరూ ఉంటారు. ఓకే. ఓకే. అంటే మ్యాథ్స్ చదివిన వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయంటారా సివిల్స్ ర్యాంకులు వీటి సాధించడం? అంటే మీరు కూడా బీటెక్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి దానికోసమని ప్రశ్న అడుగుతున్నాను.
అవును.
ఎందుకంటే చాలామంది నేను విన్నప్పుడు ఏం చెప్తున్నారంటే మీరు ఎక్కడికి వెళ్ళినా ఏది చేయాలన్నా కూడా ఎక్కువగా మ్యాథ్స్ రావాలని చెప్తున్నారు. దాని పార్ట్ ఏమిటి అసలు?
మ్యాథమెటిక్స్ అనేది ఒక ఆప్షనల్ ఉందండి సివిల్ సర్వీసెస్లో. నార్మల్గా అది చూస్ చేసుకుంటారు. జనరల్గా మ్యాథ్స్కి సివిల్ సర్వీసెస్కి నాకు తెలిసి సంబంధం లేదండి.
ఓకే.
సో సివిల్ సర్వీసెస్ అనేది అందరికీ ఈక్వలే. ఎందుకంటే ఇప్పుడు యూపీఎస్సీ అనే ఆర్గనైజేషన్ అందరినీ ఈక్వల్గా ట్రీట్ చేసి వాళ్ళకు ఒక అవునవును సబ్జెక్టులు ఎంచుకునే అవకాశం ఇచ్చి వాళ్ళకి సేమ్ ఎగ్జామ్ పెట్టాలంటే అందరూ ఈక్వల్ లెవెల్లో ఉంటేనే ఆ ఎగ్జామ్ కుదిరిద్దండి.
సబ్జెక్టులు ఎంచుకునే అవకాశం ఉంటుంది. ఓకే.
సో ముందు బ్యాక్గ్రౌండ్కి ఏం సంబంధం లేదండి నా ఉద్దేశంలో.
ఓకే. ఇదండి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన అమూల్యమైన మాటలు. ఒకవేళ ఎవరైనా కలెక్టర్ కావాలన్న కోరిక లేదా ఎస్పీ కావాలన్న కోరిక, ఐఏఎస్ ఐపీఎస్ కనుక వారి కోరిక అయితే వారు చెప్పే సంగతి ఏమిటంటే హార్డ్ వర్క్ మాత్రమే కాదు, స్మార్ట్ వర్క్ ఉండాలి. అది కూడా ప్రణాళికాబద్ధంగా చదివితే ఖచ్చితంగా విజయం సాధించగలమని చెప్తూ ఉన్నారు. ఒకవేళ కనుక 2 అటెంప్ట్ల తర్వాత సక్సెస్ రాకపోతే మూడోసారి ప్రయత్నించేటప్పుడు ఏదో ఒక దాన్ని ఉద్యోగం చేసుకుంటూ లేదా వేరే దాంట్లో నిమగ్నమై ప్రయత్నం చేయొచ్చని చెప్తున్నారు. చాలా అమూల్యమైన సలహాలు సూచనలు చేసినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.